అనుకున్నప్పుడు మనము చదివినటువంటి How to Influence the People in Society by Don Carnegie, ఇలాంటి పుస్తకాలు కావాల్సినవి ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమి అని చెప్పి చెప్తే, మన జీవితాన్ని మనము ఎలా ప్రభావితం చేసుకోవాలి ఫస్ట్ నేర్చుకోవాల్సింది. రెండోది వచ్చేసి వేరే వాళ్ళ జీవితం మీద మన ప్రభావము, మన యొక్క సత్సంబంధాలు ఎలా పెంపొందించుకోవాలనుకున్నప్పుడు మనకు ఒక కొన్ని సూత్రాలు మనము అద్భుతంగా ఆనందంగా రూపొందుకోవచ్చు. అవి మాట్లాడేటప్పుడు ఏదైనా సరే ఖచ్చితంగా స్పష్టంగా మనకు అర్థమయ్యే అవ్వాలి. ఫస్ట్ మనకు అర్థమయ్యేటట్లు చేసుకున్నప్పుడు మాత్రమే వేరే వాళ్ళకు మనం అర్థం కాగలము. మాట్లాడే పద్ధతి ఏమి, మనం దేనికోసం మాట్లాడతాం, పర్పస్ ఆఫ్ the speech. ఎప్పుడు కూడా లైక్, you know అనేసి ఆ పదాలు ఉపయోగించకూడదు. తెలిసిన మీకు జతలో అయితే ఇలాంటి పదాలు ఉపయోగించినప్పుడు వాళ్ళలో ఇంట్రెస్ట్ పోతుంది. మీకు తెలిసిన అన్నప్పుడు వెంటనే వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. వాళ్ళు ఉండే అహం అనేది చాలా ఎక్కువగా హర్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మన భాష మీద మనకు ఒక పట్టుదల ఉండాలి. దాని తర్వాత ముఖ్యంగా మనము మాట్లాడేటప్పుడు ఒక మాటల మధ్యలో చిన్న నిశ్శబ్దం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఎవరికి కూడా మనం చెప్పే భాషలో క్లారిటీ ఉంటుంది, ఒక అద్భుతమైన ఒక ప్రభావం ఉంటుంది. కమ్యూనికేషన్ ఎప్పుడు కూడా తక్కువతో ఎక్కువ అర్థమయ్యేటట్లుగా ఉండాలి. మీకు ఆ విషయం వచ్చేసి ఆ సబ్జెక్ట్ మీకు పట్టుదల ఉండాలి, బాగా తెలిసి ఉండాలి. ప్రశ్నలు మనము వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయాలి. అది ఫ్లోలో వద్దు. లాస్ట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనే దాన్ని ఆ సబ్జెక్ట్ మీద మీకు సాధ్యమైనంత వరకు దాంట్లో ఉన్నటువంటి రీసెర్చ్ మెథడాలజీని షేర్ చేయాలి. ఆ షేర్ చేసినప్పుడు మనకు దాని మీద ఖచ్చితంగా సబ్జెక్ట్ మీద అర్థం ఉంది అనేసి ఆ కమాండింగ్ వాయిస్, మన మాట్లాడేటప్పుడు మన శబ్దాలు వాళ్ళకు స్పష్టంగా వినిపించాలి. మన ఐ కాంటాక్ట్ ఉండాలి. వాయిస్ టోన్ కూడా స్పష్టంగా నిర్దిష్టంగా ఉండాలి. మన చెప్పేటప్పుడు ఆ భాష వచ్చేసి భాషతో పాటు మన శరీరం దృఢంగా నిశ్చితంగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనము వేరే వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించగలము. మీకు ఎప్పుడు మీరు చెప్పే ఒక సందేశము లేకపోతే మీ సబ్జెక్టు మీ యొక్క విషయాన్ని లైవ్గా ఉండాలి, సంతోషంగా ఆనందంగా వాళ్ళకు అర్థమయ్యేటట్లుగా ఒక సత్సంబంధాలతో కూడి ఉండాలి. అది సత్సంబంధం అన్నప్పుడు ఎలా అని చెప్పి చెప్తే, మనము తమాషాగా చాలా సీరియస్గా ముఖం పెట్టుకునేసి ఏమో చెప్తాండామనేసి చెప్పకూడదు. మనకు అర్థం కావాలి, వాళ్ళకి అర్థం కావాలి. దాని జతలో ఒక చిన్న చిన్న కథ మాదిరి ఉండాలి. Always it should be a story. మన ఆత్మతృప్తిగా మనకు అర్థమవుతా, మన కాన్ఫిడెన్స్ లెవెల్ జాస్తి అవుతా, ఎదుటి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే టచ్ చేయగలమో అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. మీరు చెప్పే కథ ఆ విషయానికి సంబంధించి ఉండాలి. మీకు ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ సంబంధం దాన్ని క్వశ్చన్ ట్యాగ్ పెట్టాలి, అపాస్ట్రఫీ ఎస్ పెట్టాలి, ఆశ్చర్యకరంగా, ఆనందంగా, తృప్తిగా మనము ఎదుటి వాళ్ళని ఆకర్షించగలిగితే దాన్ని మించినది ఏరేదేమీ లేదు. మీకు ఆ పర్సిస్టెన్సీ, కంటిన్యూయన్సీ ఉండాలి. ఆ కంటిన్యూయన్సీ ఉన్నప్పుడు దాన్ని అంతా కూడా మీ మీద రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నేను చెప్తా ఉన్నాను, అథారిటేటివ్గా ఇంత సబ్జెక్ట్ నుంచి చెప్తా ఉన్నాను, ఈ విషయమే చెప్తా ఉన్నాను అనేసి మీకు అర్థమైనప్పుడు మీకు ఖచ్చితంగా ఆ కొలాబరేషన్ అనేది దొరుకుతుంది. అంటే ఎదుటి వాళ్ళతో మీరు ఖచ్చితంగా చెప్పగలరు, మీ విషయాన్ని మీరు అర్థమయ్యేటట్లు చెప్పగలరు. మీ బాడీ లాంగ్వేజ్, మీ యొక్క శరీరము మీరు చెప్పే విషయాన్ని అర్థమయ్యేటట్లుగా చెప్పారు. వాళ్ళకు అవసరమయ్యే విధానంతో చెప్పాలి. ఏదో ఒకటి చెప్తా ఉన్నాము, ఎట్లా ఒకటి చెప్తా ఉన్నాము అన్నప్పుడు ఖచ్చితంగా మనము ఎవరిని కూడా ప్రభావితం చేయడానికి వీలు కాదు. మనము నేర్చుకోవాల్సింది, మనం నేర్చుకున్న సబ్జెక్టును ఖచ్చితంగా నిశ్చితంగా మనము వాళ్ళకు వినిపించేటట్లుగా చెప్తా ఉన్నాము. దాంతోపాటు మనకు అది చాలా పట్టుదల ఉంది, మనం ఆ సబ్జెక్ట్ గురించి రీసెర్చ్ వేలో చెప్పున్నాము అనేసి వేరే వాళ్ళకి అర్థమైనప్పుడు మన జతలో వాళ్ళు క్యారీ కాగలరు, లేకపోతే మధ్యలో వదిలేస్తారు. Please subscribe, share, like. Thank you. Be happy. నేను డాక్టర్ సుబ్బయ్య.